హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆగస్టు నెలకు సంబంధించినటువంటి జీతాలు అలాగే పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాము. అలాగే మూడు వేల కోట్ల రూపాయలు నిధులు రాకండి ఏపీ ప్రభుత్వానికి సంబంధించి, ఆ వివరాలు కూడా తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్స్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూస్తున్నామండి, రాష్ట్ర ప్రభుత్వ సెక్యూరిటీ వేలం అని చెప్పేసి చూస్తున్నాము. Dated on twenty third August. So ప్రభుత్వానికి సో ప్రభుత్వానికి బ్యాంకర్ మరియు డేట్ మేనేజర్ అండి. సో ఈ విధంగా మనకు ప్రకటన అయితే రావడం జరిగింది. సో కింది రాష్ట్రాలు ప్రభుత్వాల వేలం ద్వారా స్టాక్ను విక్రయించడం ద్వారా ఆఫర్ చేశాయి. మొత్తము ముప్పై ఆరు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువకు ఈ స్టాక్స్ ద్వారా అయితే విక్రయించడం ద్వారా ఇంటెంట్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, రాష్ట్రము లేదా యూటీ యూనియన్ టెరిటరీ అంటాము. అలాగే సేకరించాల్సిన మొత్తం అమౌంట్లు కోట్లల్లో, ఇది కోట్లల్లో అండి. ఇక టెన్యూర్ అంటే తిరిగి చెల్లించాల్సిన కాలము. ఇక ఆక్షన్ టైపు వేలం రకం అన్నమాట. మన ఏపీ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఏపీకి మూడు మూడు వేల కోట్లు అండి. మొదటి వెయ్యి కోట్లేమో పన్నెండు సంవత్సరాలకు, రెండవ వెయ్యి కోట్లేమో పదిహేడు సంవత్సరాలకు, మూడవ వెయ్యి కోట్లేమో ఇరవై రెండు సంవత్సరాలకు దిగుబడి లెక్కనైతే తిరిగి చెల్లించాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే మిగతా రాష్ట్రాలు కూడా వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళు ఆక్షన్లో అయితే పాల్గొన్నారు. అత్యధికంగా మహారాష్ట్ర అయితే తీసుకోవడం జరిగింది, ఆరు ఆరు వేల కోట్ల రూపాయలు. సో సిక్స్ ఆరు వేల కోట్ల రూపాయలకైతే ఇంటెంట్ పెట్టింది. తమిళనాడు నాలుగు వేల కోట్లకు. అలాగే ఈ విధంగా ఆయా రాష్ట్రాల అవసరాలను బట్టి ఆ రాష్ట్రాలు అయితే ఇంటెంట్ అయితే పెట్టాయి. మనం ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. Reserve Bank of India core banking solution e Kuber system August ఇరవై ఏడు మంగళవారం రేపు జరగబోయే సెక్యూరిటీ బాండ్ల వేలంలో ప్రతి స్టాక్ విక్రయం యొక్క నోటిఫై చేసిన తర్వాత మొత్తంలో పది శాతం వరకు ప్రభుత్వ స్టాక్ అర్హత కలిగిన వ్యక్తులు మరియు సంస్థలకు కేటాయించబడుతుంది. సో ఈ విధంగా ఒక ఒక స్టాక్ను బీడ్ కోసం దానిపై నోటిఫైడ్ మొత్తంలో గరిష్ట పరిమితి ఒకే పరిమితి అయితే ఈ విధంగా ఉంటుందండి. వేలం కోసం పోటీ మరియు నాన్ కాంపిటేటివ్ బీడ్లను ఎలక్ట్రానిక్ ఫార్మేట్లో Reserve Bank of India core banking solution e Kuber సిస్టంలో ఆగస్టు ఇరవై ఏడు మంగళవారం సమర్పించాల్సి అయితే ఉంటుంది. సో పోటీ బీడ్లను ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు అయితే మరియు పోటీయేతర బిడ్లను ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల మధ్యనైతే సమర్పించాలి. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే రేపు పన్నెండు గంటల కల్లా మధ్యాహ్నం ట్వెల్వ్ నూన్ ఆఫ్టర్నూన్ కల్లా అయితే మనకు ఈ మూడు వేల కోట్ల రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా అయితే నిధులు సమకూర్చుకుంటుందండి ఏపీ ప్రభుత్వము. సో ఉద్యోగ సంబంధించిన జీతాలు, పెన్షన్ బిల్లులు దాదాపుగా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు అయితే అవసరమవుతాయి. ఇందులో మూడు వేల కోట్ల రూపాయలు సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా వచ్చినట్లయితే మరొక రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు స్టేట్ బడ్జెట్లో అయితే కేటాయించి మొత్తం టోటల్గా అయితే అమౌంట్ని మనకు ఆగస్టు ముప్పై లేదా ముప్పై ఒకటి తేదీ లోపల అయితే ఆర్బీఐ అయితే ఉంచుతారనమాట మన రాష్ట్రానికి సంబంధించి. సో ఇటువంటి ఫండింగ్ ఉన్నప్పుడు, సో ఈ ఈ మేరకు ఫండింగ్ ఉన్నప్పుడు మన జీతాలు మరియు పెన్షన్ బిల్ అన్నీ కూడా మనకు ఈ కుబేర్కు చేరుకుంటాయి అన్నమాట. సో ఆర్బీఐలో ఫండింగ్ ఉన్నట్లయితే ఈ కుబేర్కు బిల్లులన్నీ కూడా చేరుకుంటాయి ముప్పై ఒకటి రాత్రి సాయంత్రం లోపల అయితే. సో తర్వాత మనకు సెప్టెంబర్ ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు ఈ విధంగా జమ అవుతాయండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనము సెక్యూరిటీ బాండ్ ఆక్షన్ అయితే ఈ విధంగా ఉంది. సో ఇది వీడియో, ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఆగస్ట్ నెలకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ news అనేది పబ్లిష్ చేస్తూనే ఉంటాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.